సార్, ఏసీబీ దాడుల్లో మరొక దొరికేశారు సార్. అది మాజీ cs somesh kumar 25 ఎకరాలు ల్యాండ్ తన దగ్గర ఉన్నట్టు ఏసీబీకి అయితే పట్టుబడడం జరిగింది. సో ఏం జరుగుతుందంటారు telangana లో? మరి గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే ఇలా అందరిపైన కూడా కేసులు నమోదవడం చూస్తున్నాం. మీ ఒపీనియన్ ఏంటి సార్ దీనిపైన?
ఒపీనియన్ అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎటువంటి అవకతవకలు జరిగాయి, దాని మీద కేసులు పెట్టడం, కోర్టుల్లో కేసులను ఇది చేయడం, చివరికి చంద్రబాబును కూడా అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో పెట్టడం. ఇప్పటికీ దాదాపు 6 కేసులు చంద్రబాబు మీద ఉన్నాయి. రీసెంట్గా నిన్ననే రింగ్ రోడ్ కేసులో సుప్రీంకోర్టు కూడా బెయిల్ క్యాన్సిల్ పిటిషన్, సిఐడి వేసిన బెయిల్ క్యాన్సిల్ పిటిషన్ని కొట్టేసింది. ముందస్తు బెయిల్ హైకోర్టు ఇస్తే సిఐడి సుప్రీంకోర్టుకి వెళ్ళారు, దాన్ని కొట్టేసింది. అంటే ముందస్తు బెయిల్ ఇవ్వడం అనేది తప్పేం కాదు, ఇవ్వడం వల్ల ఆయన ఏమి ఈ కేసు ఏమీ ప్రభావితం కాదు అని సుప్రీంకోర్టు భావించింది. అలాగా మామూలుగా మనం బీజేపీ అధికారంలోకి వచ్చినాక ఇలాగ ప్రత్యర్థుల మీద విపరీతంగా కేసులు పెడుతుంది. అందులో కొన్ని నిజంగానే జరుగుండొచ్చు, కొన్ని వేధింపుల కోసం, అతన్ని వాళ్ళని ఆ పార్టీని కంట్రోల్ చేయడం కోసం, తమ గుప్పెట్లో పెట్టుకోవడం కోసం, తమ మాట విన్నప్పుడు ఆ పార్టీని నాశనం చేసేయడం కోసం కూడా బీజేపీ ఎత్తుగడల్ని అమలు చేస్తుంది. అంటే తనకు వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీల్ని ఏదో రకంగా కంట్రోల్ చేయడం, లేదంటే నాశనం చేసేయడం, తన పార్టీ మాత్రం బలంగా ఉండాలి అన్న ఒక దీంతో బీజేపీ టాక్టిక్స్ని చేస్తుంది. అంతకుముందు లేదా అంటే కాంగ్రెస్ కూడా చేసింది. కాంగ్రెస్ కూడా సిబిఐని అప్పట్లో కాంగ్రెస్ దాన్ని ఏమంటారు, పెంపుడు కుక్కలాగా జనాల మీదకి వదిలేదనేది అప్పట్లో కూడా అనేవాళ్ళు ప్రత్యర్థుల మీదకి. కాకపోతే దాన్ని సిస్టమేటిక్గా ఓన్లీ సిబిఐ కాకుండా ఈడీ ఉంది, సిబిఐ ఉంది, తర్వాత IT department ఉంది, కొత్తగా ఎన్ఐఏ. సిబిఐ అయితే రాష్ట్రాల పర్మిషన్ ఉండాలి, ఎన్ఐఏకి అది లేదు, ఎక్కడన్నా పోవచ్చు వాళ్ళు. సో ఇలాంటివి అనేక సంస్థల్ని ఉసిగొల్పడం అనేది మనం చూస్తున్నాము. సో దీని నుంచి భయపడే చాలామంది బీజేపీకి సరెండర్ అయిపోతున్నారు. సరెండర్ కాని వాళ్ళు జైళ్ళలో, శశికళ లాంటి వాళ్ళు జైలుకి వెళ్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇక్కడ రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందే రేవంత్ రెడ్డిని చాలామంది ఈ ప్రశ్న అడిగారు, మీరు అధికారంలోకి వస్తే మీరు కూడా బీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద ప్రతీకార చర్యలకు పాల్పడతారు అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, అందరూ రాజకీయ నాయకులు చెప్పే సమాధానం ఆయన చెప్పాడు, నేను ప్రతీకార చర్యలకు పాల్పడను, కానీ చట్టం తన పని చేసిపోతుంది. ఇదొక కామెడీ డైలాగ్ అనమాట.
అవును.
మోస్ట్ నవ్వు వచ్చే డైలాగ్ ఏంటంటే చట్టం దాని పదే చేసుకుపోతుంది. ఎప్పుడూ కూడా చట్టం దాని పదే చేసుకెళ్ళదు. చట్టం ఎవరి కంట్రోల్లో ఉంటుంది? చట్టం కానీ న్యాయ వ్యవస్థ కానీ మొత్తంగా ఓవరాల్గా రాజకీయ వ్యవస్థ ఎంతో కొంత ఈ మిగతా వ్యవస్థలన్నింటినీ కూడా ఏదో మేరకి ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది, డైరెక్ట్గానా ఇండైరెక్ట్గానా పక్కన పెడితే. మొన్న కూడా supreme court chief justice DY Chandrachud రాజకీయ సామాజిక ఒత్తిళ్లు లేకుండా కోర్టులు పనిచేయాలని పిలిపించాడంటే అర్థమేమి? ఆ ఒత్తిళ్లు బలంగా ఉన్నాయనే కదా. సో ఏ రకంగానూ ఉంటాయన్నమాట. అందుకని చట్టం తన పని తను చేసుకుపోదు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అయితే కంప్లీట్గా రాజకీయ వ్యవస్థ చేతుల్లోనే ఉంటుంది. న్యాయ వ్యవస్థ కొంతవరకు అక్కడక్కడ మనం చూస్తాము, కానీ మిగతా వ్యవస్థలు జైలు కానీ పోలీస్ స్టేషన్ కానీ పోలీసులు కానీ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా ఇన్వెస్టిగేటివ్ డిపార్ట్మెంట్స్ ఏవైనా కూడా రాజకీయ వ్యవస్థల చేతుల్లోనే ఉంటుంది వాటి కంట్రోల్ అంతా కూడా. కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రత్యర్థుల మీద పగ తీర్చుకోవడానికి ఈ డైలాగ్ వాడుతుంటారు, చట్టం తన పని తను చేసుకెళ్తుంది అని. అది చెప్పేవాడు నమ్ముడు, వినేవాడు నమ్ముడు, కానీ చెప్తుంటారు అన్నమాట. సో దీన్నే ఐడియాలజీ అంటారు. మన స్లవై జెజెక్ అనే ఫిలాసఫర్ ఏమంటాడంటే, తనకు తెలుసు ఇది అబద్ధమని, అయినా చెప్తున్నాడని ఐడియాలజీ అంటారు ఇవాళ అనేది ఆయన చెప్తుంటాడు. మార్క్స్ ఏం చెప్తాడంటే తనకు తెలీదు అందుకని తను ఇది చేస్తున్నాడు, దీన్ని ఐడియాలజీ అంటారని మార్క్స్ చెప్పాడు. కానీ దాన్ని మార్చాడు జిజక్. ఇప్పుడు తనకు తెలుసు అది, ఇప్పుడు నన్ను దోపిడీ చేస్తున్నారు అని తెలుసు ఒక IT ఎంప్లాయీకి, కానీ అతను హ్యాపీగా దోపిడీకి గురవుతానే ఉంటాడు అన్నమాట. ఇంతకుముందు కార్మికులకి అది తెలిసేది కాదు, తను నన్ను దోపిడీ చేస్తున్నాడు. అలాగా ఈ వీళ్ళకి కూడా ఈ చట్టం తన పని తను చేసుకెళ్తుందని వాళ్ళకి తెలిసి ఇది కామెడీరా మనం చేస్తుండేదని, కానీ అందరూ చెప్తుంటారు. అలాగే రేవంత్ రెడ్డి కూడా అదే మాట చెప్పాడు, నేనేం కక్ష తీర్చుకొని కానీ చట్టం ప్రకారం చేస్తానన్నాడు. అందరూ చట్ట ప్రకారమే చేస్తారు. ఇప్పుడు మోడీ చట్ట ప్రకారమే కదా చేస్తున్నాడు, జగన్ చట్ట ప్రకారమే కదా చంద్రబాబుని జైలుకి పంపించాడు. సో అందరూ అదే చేస్తారు. రేవంత్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చినాక, రేవంత్ రెడ్డి సర్వస్వతంత్రుడు కాదు, కాంగ్రెస్ అనుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ నాడు లేకుండా, ఆమోదం లేకుండా రేవంత్ రెడ్డి ఈ పని చేయలేడు. కాంగ్రెస్కి కూడా ఇక్కడ ఏం అవసరం ఉందంటే బీఆర్ఎస్ని బాగా వీక్ చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ఏమీ అబ్సల్యూట్ మెజారిటీతో రాలేదు ఇక్కడ, ఓన్లీ 1.7, 1.8%తో వచ్చింది. కేవలం 5 మంది మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువ ఉన్నారు, ఒకరు సిపిఐ ఉన్నారు, మొత్తం 6 మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి రేపు ఎలక్షన్లలో ముఖ్యంగా రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ని బాగా వీకన్ చేయాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో భయంకరమైన అవినీతి జరిగిందనేది ప్రపంచానికి చూపించాలి. అందుకని వీళ్ళు స్టార్ట్ చేశారు. దాంతో విజిలెన్స్ కమిటీ ఆల్రెడీ మన కాళేశ్వరం ప్రాజెక్టు మీద వర్క్ మొదలుపెట్టింది, ఒక నివేదిక కూడా ఇస్తోంది. దాని తర్వాత సిట్టింగ్ జడ్జిని కూడా దాని మీద వేయబోతున్నారు. అట్లాగే విద్యుత్ రంగంలో కూడా ఏ అవినీతి జరిగిందనేది దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ అయింది. కొత్తగా ఇప్పుడు ఏసీబీ స్టార్ట్ చేసింది. ఈ ఏసీబీ వలలో ఫస్ట్ హెచ్ఎండిఏ ఇంతకుముందు డైరెక్టర్గా ఉన్న శివబాలకృష్ణ ఆయన పట్టుబడ్డాడు. ఆయన దగ్గర దాదాపు 400 కోట్ల ఆస్తులు ఉన్నట్టుగా రికార్డ్స్ అన్నీ దొరికాయి. 100 కోట్లు ఇప్పటికిప్పుడు గోల్డ్ కావచ్చు, క్యాష్ కావచ్చు, మిగతా అన్నీ కలిపి 100 కోట్ల వరకు దొరికినట్టు చెబుతున్నారు. ఇంకా కూడా ఆయనది దవ్వుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఎప్పుడైతే తవ్వారో ఆయన డాక్యుమెంట్స్లో నుంచి ఇంకొన్ని బయటపడుతున్నాయి. ఆ డాక్యుమెంట్స్లో ఒకటి ఇప్పుడు కొత్తగా బయటపడింది ఏంటంటే సోమేష్ కుమార్ వాళ్ళ భార్య జ్ఞానముద్ర ఆమె పేరు, ఆమె పేరుతో యాచారం, రంగారెడ్డి జిల్లా యాచారం దగ్గర కొత్తపల్లి రెవెన్యూ డివిజన్లో ఖాతా నెంబర్ 5237, సర్వే నెంబర్ 249A1, 249A2, 260/A1/1/1 ఈ 4 సర్వే నెంబర్ల కింద దాదాపు 25.19 అంటే 25 ఎకరాలు అనుకోవచ్చు. 25 ఎకరాల ల్యాండ్ ఆమె పేరుతో ఉంది. అందులో ఆ ఏరియాలో ఒక ఎకరా 3 కోట్లు అని చెప్తున్నారు. సో ఆ రకంగా 75 కోట్ల ల్యాండ్ ఆయన మీద ఉంది. దీన్ని ఎక్కడ కూడా సేల్ డీడ్ లేదని చెప్తున్నారు. ధరణి పోర్టల్లో కానీ ఇక్కడ అంతా చూస్తే సేల్ డీడ్ లేదంట. సాదా బైనామా అనే పేరుతో రిజిస్టర్ అయ్యిందని చెప్తున్నారు. సో దీన్ని ఆయన అడిగినప్పుడేమో సోమేష్ కుమార్ ఏం చెప్తున్నాడంటే ఇది మేము మా ఇల్లు అమ్ముకొని కొన్నాము అని చెప్తున్నాడు. కానీ దానికి రీజన్ ఇది సాక్ష్యాలు ఏం కనబడట్లేదు. సోమేష్ కుమార్ మనకు తెలుసు, కేసీఆర్కి చాలా ఇష్టమైన వ్యక్తి. కేసీఆర్ ప్రభుత్వంలో ఆయన సీఎస్గా పనిచేశాడు, చీఫ్ సెక్రటరీగా. యాక్చువల్గా ఆయన ఆంధ్ర క్యాడర్కి పొమ్మంటే ఆయన పోకుండా ఇక్కడే సీఎస్గా ఉన్నాడు. దాంతో ఆయన్ని మీద ఒత్తిళ్ళు వచ్చి కంపల్సరీ ఆంధ్రాకి వెళ్ళాల్సిందే అని ఫైనల్గా వచ్చినప్పుడు ఆయన ఆంధ్రాకి వెళ్ళి రిటైర్మెంట్ తీసుకునేశాడు. అక్కడ పనిచేయడం ఆయనకి ఇష్టం లేదు. కేసీఆర్ దగ్గరే ఆయన పనిచేయాలనుకున్నాడు. దాంతో కేసీఆర్ కూడా ఆయన్ని చీఫ్ అడ్వైజర్గా మళ్ళీ అపాయింట్ చేసుకున్నాడు. సో ఇదంతా అప్పుడే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. ఇదేదో గుడుపుటానే జరుగుతుంది సోమేష్ కుమార్ విషయంలో అనేది అప్పుడే అన్నారు. సో దానికి అనుగుణంగా ఇప్పుడు వాళ్ళు తవ్వి తీస్తున్నారు. సోమేష్ కుమార్ ఆస్తులు ఏంటి, ఇంకా ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా ఆయన మీద ఏ ఆస్తులు నెక్స్ట్ టార్గెట్ సోమేష్ కుమార్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోమేష్ కుమార్ మీద కానీ పడితే చీఫ్ సెక్రటరీ ఇంత అవినీతి చేశాడంటే సీఎం తెలియకుండా చేస్తాడా? ఎందుకంటే ఆయన నిరంతరం సీఎం దగ్గర ఉంటాడు, సీఎం టచ్లో ఉంటాడు. రెండోది కేసీఆర్కి ప్రియమైన Chief secretary. అలాంటి వాడు ఇంతంత ఆస్తులు ఎక్కడి నుంచి సంపాదించాడు, ఆయనకి జీతం ఎంత, వాళ్ళ భార్యకి జీతం ఎంత, వాళ్ళకి ఉన్న ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఏసీబీ బయటకు తీసుకొస్తుంది. దీనివల్ల ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వంలో భయంకరమైన అవినీతి జరిగింది, చాలామంది డెవలప్మెంట్ జరిగింది, సంక్షేమం జరిగింది అనుకుంటున్నారు, కాదు మొత్తం అవినీతమయం అన్న ఒక నెరేటివ్ని విత్ ప్రూఫ్స్ చూపించడానికి ఇవన్నీ బయటికి తీసుకొస్తున్నారు. ఇందులో వాస్తవాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ బుక్ అవుతాడు. రేపు పొద్దున కేసీఆర్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ బయటికి తీసి సాక్ష్యాలు ప్రాపర్గా కానీ చేయగలిగితే కేసీఆర్ని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.